హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ కీలక నిర్ణయం తీసుకునే దిశగా చర్యలు తీసుకుంటోంది. ఏంటంటే, ట్రాఫిక్ చలానా తరహాలో రోడ్ల పక్కన చెత్త వేసేవారికి కూడా జరిమానా విధించేందుకు ghmc అధికారులు కసరత్తు చేస్తున్నారట. చూడాలి మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందండి. వాహనాల నెంబర్ల ఆధారంగా సంబంధిత వ్యక్తుల ఇంటికి జరిమానా వివరాలు పంపనున్నారు. నడుచుకుంటూ వచ్చి చెత్త పారబోసే వారికి చలానా వేయనున్నారు. ఇందుకోసం ప్రత్యేక మొబైల్ యాప్ను బల్దియా IT విభాగం రూపొందిస్తుందట. డిసెంబర్ 1 నుంచి దీన్ని అందుబాటులోకి తేవాలని చర్యలు తీసుకుంటున్నారు. ghmc ప్రధాన కార్యాలయంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ మేరకు నిర్ణయించుకున్నారట. రోడ్లపై వ్యర్థాలు వేసే వాణిజ్య సముదాయాలపైన ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ఎన్నోసార్లు సూచించినా పట్టించుకోకుంటే వ్యాపార అనుమతి రద్దుతో పాటు అవసరమైతే దుకాణాలను సీజ్ కూడా చేయాలని భావిస్తున్నారట. hyderabad లో పారిశుధ్య కార్మికులు వస్తున్నా కొందరు ఉద్దేశపూర్వకంగా స్వచ్ఛ ట్రాలీలకు చెత్త ఇవ్వటం లేదని ghmc గుర్తించింది. చాలామంది చెత్తను రోడ్లపైన వేసేస్తున్నారు. దీనిని నివారించేందుకు కార్మికులను సాయంత్రం వరకు కాపలా ఉంచితే అర్ధరాత్రి తర్వాత పారబోస్తున్నారు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో నిఘా, జరిమానా విధించాలని ghmc అధికారులు నిర్ణయించారు. గ్రేటర్ hyderabad లోని గార్బేజ్ వల్నరబుల్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే సీసీ కెమెరాలు ఉన్నాయి. వీటి ఫుటేజ్ ఆధారంగా చెత్త వేసేవారి వాహనాల నెంబర్లు గుర్తిస్తారట. ఒకవేళ నడుస్తూ వచ్చి చెత్త వేసేవారి ఫోటోలను క్షేత్రస్థాయి సిబ్బంది తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్లు, జవాన్లు, మొబైల్ వినియోగంపై అవగాహన ఉన్న పారిశుధ్య కార్మికులందరూ ఈ బాధ్యత అప్పగిస్తామని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. జరిమానా అధికారం క్షేత్రస్థాయి సిబ్బందికి అప్పగిస్తే అవకతవకలకు ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ఫోటోలను యాప్లో అప్లోడ్ తప్పనిసరి చేయనున్నారు. మొదటిసారిగా ఉల్లంఘనకు 200, రెండోసారి ఉల్లంఘిస్తే 500, ఇలా క్రమంగా పెరుగుతూ పోతుందట. సో ఉల్లంఘన ఎన్నోసారి ఎంత జరిమానా అన్నది యాప్లో ఉండేలా సాఫ్ట్వేర్ అభివృద్ధి చేస్తున్నారు. నిర్మాణ రంగ వ్యర్థాలు రోడ్ల పక్కన వేసేవారిని గుర్తించి జరిమానా వేయనున్నారు. కాగా ప్రతి దుకాణం వద్ద చెత్తబుట్టలు, బిన్ ఏర్పాటు చేసుకోవాలని ghmc ఇప్పటికే వ్యాపారులకు నోటీసులు ఇచ్చింది. అయినా కొందరు దుకాణాలు మూసేసిన తర్వాత రోడ్లపై వ్యర్థాలను వేస్తున్నారు. వీరిపై కఠినంగా వ్యవహరించనున్నారు. 1000 రూపాయల నుంచి 10,000 వరకు జరిమానాతో పాటు 2-3 సార్లు ఉల్లంఘన అనంతరం కూడా బుట్టలు ఏర్పాటు చేయకుంటే అనుమతి రద్దు, దీంతోపాటు దుకాణాన్ని సీజ్ చేస్తామని ఒక ఉన్నతాధికారి సో తెలుపుతున్నారు. చూద్దాం ఇది ఎలా పనిచేస్తుంది, ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నది చూడాలి. మంచిదే, మంచి నిర్ణయం.